ఎస్ మునుగోడులో గౌడ సోదరులకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కాటమయ్య రక్ష కిట్లు పంపిణీ చేశారు. అయితే ప్రమాదవశాత్తు తాడి చెట్టు నుండి కింద పడిపోకుండా గౌడ అన్నల రక్షణ కోసం ప్రభుత్వం ఈ కిట్లను పంపిణీ చేస్తుందని తెలిపారు. మొదటి విడతగా రెండు వందల కిట్ల పంపిణీ చేసినట్లు చెప్పారు. ఇప్పటికే ఈ కిట్లను ఎలా ఉపయోగించాలనే దానికి సంబంధించి గీత కార్మికులకు శిక్షణ కల్పించారన్నారు.
సోదరులు తీసుకుంటే తీసుకుంటొచ్చు, కానీ ఎప్పుడు అంత అయిపోయినాక రిలాక్స్ కావాలనుకున్నప్పుడు పొద్దుకంగా పండుకునేటప్పుడు మీకు ఏదైతే మంచి అవుతుందో మీ కోపం రావచ్చు నా మీద. బెల్ట్ షాపులు బంద్ చేపిస్తే కూడా చాలా మంది కోపం ఉంది నా మీద. బెల్ట్ షాప్ వాళ్ళు అయితే ఊరికి పది మంది, కనీసం రెండు వందల ఊర్లు అంటే రెండు వేల మంది కొడుతున్నాను. నేనేమనంటే మీరు ఏమైనా చేసుకోరు, నా ఓటేయకున్నా ఏం కాదు, కానీ బెల్ట్ షాప్ మాత్రం నడవని అని చెప్పాను. ఎందుకు బెల్ట్ షాప్ నడవని అంటున్నా అంటే ఉదయం ఐదు గంటలకే మొదలు పెడుతున్నారు మందు. భార్య పిల్లల గురించి బాధ్యతగా వ్యాపారము, ఉద్యోగమో, కూలో, వ్యవసాయం చేసుకునేటువంటి పొద్దుగా దాంతో చేస్తారా? పని చేయగలుగుతుందా? మైండ్ పని చేస్తుందా? పొద్దున్నాక పనిచిపోయి అలసిపోయి ఏదో పడుకునేటప్పుడు రెండు బుక్కలు తాగినామంటే లెక్క ఉంటుంది, కానీ నువ్వు పొద్దుగానే ఏమైనా ఛాయ్ తాగముందుకే అది తాగుతుంటే ఎట్లా కుదురుతుంది? కాబట్టి మీరు అందరూ కూడా మీ గ్రామాల్లో చెప్పాలి చెప్పాలి మీరు కూడా ఒక బాధ్యతగా ఒక ప్రమాదకరమైన వృత్తిలో ఉన్నారు కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలి. మీ భార్య పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మీరు చేసే, ఎందుకంటే మీరు చేసేది మామూలు పని కాదు. అటువంటిప్పుడు మీరు ఇంకా మాకంటే ఎక్కువ, మేమైతే కింద పడ్డా ఏం కాదు, మీకు ఇన్ని దెబ్బ తాకుతుంది, మీరు పైకి వెళ్ళి పడితే మీకు ఏమైతే మీకు తెలుసు. కాబట్టి చాలా జాగ్రత్తగా గీత కార్మిక సోదరులందరూ కూడా వాళ్ళ కుటుంబాల దృష్టిలో పెట్టుకొని, మీరున్న వృత్తిని దృష్టిలో పెట్టుకొని చాలా అతి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా కోరుకుంటూ.
ఆక్వా